అదిలాబాద్ జిల్లా అదిలాబాద్ టౌన్లో గల శ్రీ హనుమాన్ మందిరంలలో పలు కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరిగింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం జయ జయ రామ జానకి రామ నిధి మేఘ శ్యామ.
జానకి రామ నీలి శ్యామ.
మా జానకి రామ నిధి మేఘ శ్యామ.
జయ రామ జానకి రామ.
మా జయ జయ రామ జానకి రామ.
కౌసల్య రామ.
రామ రామ రఘుకుల సోమ శ్యామ.
జానకి రామ.
కోదండ రామ. ఆ ఆ
జయ జయ రామ జానకి రామ.
రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ రామ జానకి రామ. జానకి రామ నిధి మేఘ శ్యామ. రామ జయ రామ జయ జయ రామ. ఓ రామ అయోధ్య రామ. ఓం శ్రీరామ జయ రామ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం.
ఓం శ్రీరామ జయ రామ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
తన ఆజ్ఞ బిను పైసారే के दाता असबर दीन कटकटे मिटे सब
जो हनुमत बलवीर पाठ कर जो छूटई बंद पड़े हनुमान चालीसा।
सत बार पाठ करे पड़े हनुमान चालीसा होए सिद्धि साकी गौरे साधु सीता सतता मंगल मूर्ति राम लखन सीता सहिता हृदय बसौ सुरभु बोल पवन पुत्र हनुमान की।
सुधारि राम निज मन मुकुर सुधारि बरनउँ रघुवर विमल जो दायक फल अलग कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर। राम निज मन मुकुर सुधारि बरनउँ रघुवर विमल जो दायक फल अलग कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर। रामचंद्र के काज रघुवीर रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम ब्रह्मादि मुनीशा नारद आई मधुर फलदान मुद्रिका मेलि मुख माही जलधि लांघ गए अचरज नाहि।
ఫోటోలు.
सुधारि राम निज मन मुकुर सुधारि बरनउँ रघुवर विमल जो दायक फल।
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి రోజు, జన్మదినంగా జరుపుకుంటారు. కానీ ఇది నిజానికైతే ఇది జయంతి కాదు, విజయోత్సవంగా గుర్తిస్తారు దీన్ని. కానీ మన తెలంగాణలో దీన్ని జయంతిగా జరుపుకుంటారు. ఏదేమైనా ఆంజనేయ స్వామి సప్త చిరంజీవుల్లో ఒకరు. అంటే ఆంజనేయ స్వామి ఈ యుగాంతం వరకు కూడా బతికే ఉండడు. ఏ దేవత అయినా సరే, ఏ దేవుడైనా సరే తన అవతారాన్ని చాలిస్తాడు. కానీ ఆంజనేయ స్వామి నేటికి ఈ రోజుకి కూడా మనకు ఆయన బతికే ఉంటాడు, ఆయన అవతారాన్ని చాలించడు. మనకు శాస్త్రంలోనే ఉంది, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామనామం పలకబడుతుందో అక్కడెక్కడికి ఆంజనేయుడు బాష్ప వచ్చి బాష్పములతో నెలకొని ఉంటాడు. అంటే ఆంజనేయ స్వామి రామనామం పలికిన చోటకు ఖచ్చితంగా వచ్చి తీరుతాడు. కాబట్టి మీరు ఆంజనేయ స్వామిని మనసులో ఆంజనేయ స్వామిని రప్పించాలనుకున్నా, ఆంజనేయ స్వామిని ధ్యానం చేయాలనుకున్నా మీరు రామనామ సంకీర్తన చేస్తే అక్కడికి ఆంజనేయుడు వస్తాడు. కాబట్టి ఆ రామనామ సంకీర్తనతోని ఆంజనేయ స్వామి కృపను ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, పవనసుత హనుమాన్ కీ జై.
ఆంజనేయ స్వామి జన్మోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. మరి దీంతో పాటు యావత్ దేశ ప్రజానికానికి హనుమత్ దినోత్సవ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. Ward number forty four, Adilabad జిల్లా, ఆదిలాబాద్ పట్టణం, Bhuktapur, ward number forty four, Shivaji Nagar, Shri Veeranjaneya ఆలయం కమిటీ సభ్యులం మేమందరం ప్రతి సంవత్సరం ఈ సంవత్సరంలాగే గత నలభై సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం మరియు మా వార్డులో ఉన్నటువంటి సల్లపోచమ్మ దేవాలయం యొక్క బోనాల కార్యక్రమం వార్డు ప్రజలందరం కలిసి సామూహికంగా నిర్వహిస్తూ ఎంతో ఘనంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి అన్నదాన కార్యక్రమానికి వార్డు ప్రజలు ఎంతో సౌహృద సౌహృదయంతో సహకరిస్తూ విరాళాలు సంతోషంగా ఇస్తూ కార్యక్రమాలను విజయవంతం చేస్తూ వస్తున్నారు. ఇలాంటి సందర్భంలో యావత్ హిందూ భక్తులందరూ కూడా ఈ యొక్క ఆంజనేయ జన్మోత్సవ కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాల్లో విజయోత్సవంగా జరుపుకోవాలని, అలాగే అందరూ ఆంజనేయ స్వామి దయతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మా భుక్తాపూర్ వీరాంజనేయ స్వామి దేవస్థానం తరపున, మా యొక్క ఆంజనేయం తరపున ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై హనుమాన్.
హనుమాన్ దీక్షలు నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు మాల వేయడి మాలలు వేస్తూ ఉంటారు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన రామకృష్ణ శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంలో దక్షిణముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి హనుమాన్ దీక్ష మాలలు వేయడం జరుగుతున్నది. నలభై ఒక్క రోజు మా నలభై ఒక్క రోజు మాలలు ఈ రోజు వేస్తారు. దీంట్లో అత్యంత నియమనిష్టలతో పాటిస్తూ ఒక పూట మాత్రం భోజనం చేస్తూ దేవాలయంలోనే నివసిస్తూ తర్వాత వెల్లిపాయ ఉల్లిపాయ ఏం లేకుండా అలాంటి సాత్వికమైన ఆహారాన్ని సేవిస్తూ తర్వాత హనుమాన్ గాయత్రి మంత్రాన్ని మరి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ హనుమంతుడి చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు తప్పకుండా పాటిస్తూ కఠినమైన కఠోరమైన పాదరక్షలు లేకుండా కఠినంగా కఠోరమైన నియమనిష్టలు పాటిస్తూ నలభై ఒక్క రోజు ఎండలకు కూడా తట్టుకొని వీళ్ళంతా పాటిస్తుంటారు. కనుక ఈ హనుమాన్ దీక్ష భక్తులు ప్రత్యేకంగా మనకు బ్రహ్మచర్య పాలన పాటిస్తూ యువత అంతా కూడా చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ ప్రతి గ్రామ గ్రామంలో మన హిందూ యువత అంతా కూడా ఏకతాటికి రావడానికి హనుమాన్ దీక్షలు అన్ని వేళలా అన్ని విధాలుగా సహకరిస్తున్నాయి. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మన హిందూ ధర్మాన్ని రక్షించడంలో జై శ్రీరామ్ అనే నినాదంతో హనుమాన్ దీక్ష భక్తులంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణంతో రామనామం లిఖిత రామనామం చేత మన ధర్మాన్ని ఆచరిస్తూ హిందూ సనాతన వైదిక హిందూ ధర్మాన్ని రక్షించబడుతున్నది, కాపాడబడుతున్నది, ఆచరించబడుతున్నది. అందరికీ జై శ్రీరామ్.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.